పూలే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సావిత్రిబాయి పూలే ఆశయాలను ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి.
ప్రజా ప్రజా పోరాటాలు సావిత్రిబాయి పూలే జో- ఆశయాలను పూలే ఆశయాలను సాధిద్దాం.
వర్ధిల్లాలి. సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
సావిత్రిబాయి పూలే ఆశయాలను ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి.
ప్రజా పోరాటాలు
వర్ధిల్లాలి.
సిపిఎం పార్టీ ఆర్మూర్ మండల కమిటీ ఆధ్వర్యంలోనే మరి ఏదైతే సావిత్రిబాయి పూలే జయంతిని, నూట తొంభై నాలుగవ జయంతిని శాస్త్రి నగర్ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. మరి అట్లాగే వారి ఫోటోకు పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించినాము. ఏదైతే సావిత్రిబాయి పూలే గారు ఉన్నారో, పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి ఒకటిన, జనవరి మూడో తారీఖున మరి మహారాష్ట్ర రాష్ట్రం సతారా జిల్లాలో మరి నాయగాం గ్రామంలో లక్ష్మీబాయి గోవిందులకు జన్మించినటువంటి పుత్రిక సావిత్రిబాయి పూలే. మరి ఆ రోజు ఆమె తొమ్మిది సంవత్సరాల వయసులోనే సావిత్రిబాయి పూ- పూలే గారు మరి జ్యోతిబాయి పూలే గారిని వివాహం చేసుకున్నారు. మరి ఆ రోజు చదువు లేకుండే మరి మొట్టమొదటి గురువైనటువంటి ఈ, పూలే గారు మరి భర్తకు చదువు నేర్పి ఆ రోజు సావిత్రిబాయి పూలేని మహమ్మద్ నగర్లోనే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తొమ్మిది మంది బాలికలతోటి ఒక పాఠశాలను ప్రారంభించిండ్రు. మరి ఆ రోజు మతోన్మాద బ్రాహ్మణవాదులు, అగ్రవర్ణాలు ఈ ఆడామే చదువును చెప్పుతుంది మరి ఆడపిల్లలకంటూ ఆ రోజు బురద విసరడము, రాళ్లతోటి కొట్టడము, హేళన చేయడము, రకరకాల చిత్రవద చేసిన ఉడక మరి ఆమె ఆ చీర మీద లోపలికి పోయి మరొక చీరను తీసుకొచ్చుకొని మళ్ళా లోపల చీర మార్చుకొని వచ్చి మరి సావిత్రిబాయి పూలే గారు ఆ విద్యని బాలికలకు చెప్పడం జరిగింది. అట్లాగే మరి ఏదైతే సావిత్రిబాయి పూలే మరి పంతొమ్మిది వందల యాభై రెండులో మరి ఆమె మహిళా మండలి సంఘాన్ని కూడా స్థాపించింది. స్థాపించి మరి మహిళలకు మహిళా సాధికారత కోసము, మహిళా హక్కుల కొరకు ఆ రోజు ఎనలేని పోరాటము చేసినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే గారిది. మరి అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బై మూడు సత్యశోధక్ అనే సంస్థను స్థాపించి మరి మూఢనమ్మకాలను, బాల్య వివాహాలను, మళ్ళా అట్లాగే ఏదైతే మతోన్మాద బ్రాహ్మణ ఆ, వాదుల మీద పోరాటం చేసి ఘన విజయాన్ని సాధించినటువంటి ఘనత ఇలా సావిత్రిబాయి పూలేది. మరి అట్లాగే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరి అంటరాని తనం మీద మరి సంఘాన్ని స్థాపించి కుల నిర్మూలన పోరాటాన్ని చేయడం కూడా జరిగింది. ఏదైతే పద్దెనిమిది వందల డెబ్బై తొంభై ఆరులో మహారాష్ట్ర రాష్ట్రంలో ప్లేగు వ్యాధి వచ్చి అనేక మంది చనిపోయినరు, అనేక మంది అనాథ పిల్లలైనరు. ఆ రోజు ఆమె యొక్క పాఠశాలలో దాదాపుగా రెండు వేల మందిని పెట్టి మరి ఆమె ఇంటింటికి తిరిగి కొంగుబట్టి అడిగి ఆ పిల్లలకు, అనాథ పిల్లలకు రెండు వేల మందిని సాకి సవరించినటువంటి ఘనత సావిత్రిబాయి పూలేది అని ఇలా నేను తెలియజేసుకుంటూ, మరి ఆమె ఆశయాలను కొనసాగించాలా. అట్లాగే ఇప్పుడు రానున్న కాలంలో యువత కూడా సావిత్రిబాయి పూలే జ్యోతి గారి యొక్క ఆశయాలను తీసుకెళ్ళి ఇలా యువత రాజకీయాలకు రావాలని నేను సిపిఎం పార్టీగా ఈ యువతకు ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నాను.